భరత్ నీ మోసం చేసిన వాళ్ళ దగ్గరకు వెళ్ళి అవని అయితే మొత్తం నిజం తెలుసుకొని వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంది. ఇక వాళ్ళ చంప పగలగొట్టి ఇలా చేయడం కరెక్ట్ కాదని మీకు తెలియదా? అసలు మీరు ఇలా మోసం చేసి ఎన్నాళ్ళని బ్రతుకుతారు? ఇంకొకరి జీవితాన్ని నాశనం చేసి మీరు ఇలాంటి పనులు ఎప్పటి నుంచి చేస్తున్నారు అంటూ అవని ఆవిడతో అంటూ ఉంటుంది. దాంతో ఆవిడైతే ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటుంది. అసలు మీతో ఇదంతా చేయించింది ఎవరు అని చెప్పి అవని అడుగుతుంది. దాంతో ఆమె అయితే పల్లవి పేరు తెలియక ఆమె ఆమె అంటూ తడబడుతూ ఉంటుంది. ఇక అవని ఆమెతో ఇలా అంటూ ఉంటుంది, మీరు మర్యాదగా మాతో పాటు వచ్చి ఎవరెవరితో ఇదంతా నిజం కాదు అబద్ధమని చెప్పలేకపోయారో మిమ్మల్ని చంపేస్తానంటూ అవని వార్నింగ్ ఇస్తుంది. దాంతో వాళ్ళైతే వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక అక్షయ్, ప్రణతి వీళ్ళందరితో కూడా నిజం చెప్పాలని చెప్పి వాళ్ళందరికీ నిజం తెలియాలని చెప్పి వాళ్ళైతే అక్కడికి తీసుకొని అవని వస్తుంది. ఇక అక్కడికి రాగానే అక్షయ్, ప్రణతి వీళ్ళెవరూ ఇంటి దగ్గర ఉండరు. ఉండకపోయేసరికి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్ ఏమయ్యాడు, ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని కూడా ప్రణతి కనిపించడం లేదేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అలా వాళ్ళైతే వాళ్ళిద్దరి కోసం వెతుకుతూ ఉంటారు. ఇంతలో వాళ్ళు నిజం చెప్పడానికి ఆ ఇంటికి రాగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఇంకొకసారి ఇలా చేశారంటే మర్యాదగా ఉండదు అంటూ వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే వీళ్ళు ఏమయ్యారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అవని కూడా వాళ్ళిద్దరూ కూడా ఏమయ్యారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ప్రణతికి తెలియకుండా ప్రణతి పెళ్లి జరిపించాలని చెప్పి అక్షయ్, పార్వతి ప్లాన్ చేస్తారు. ఇక పార్వతి అయితే గుడిలో అంతా కూడా అరేంజ్ చేసి అక్కడ పల్లవి, శ్రీయ బామ్మలను ఉంచుతుంది. ఇంతలో అక్షయ్ ప్రణతిని తీసుకుని వస్తూ ఉంటాడు. అలా వాళ్ళు గుడికి అయితే వస్తూ ఉండగా ఇంతలో అక్కడ పెళ్లి పనులు జరుగుతూ ఉంటాయి. ఇక అవని అయితే ప్రణతి ఏమైంది, అసలు ఇతను అవనిని ప్రణతిని ఎక్కడికి తీసుకువెళ్ళారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో ప్రణతి అయితే ఎక్కడికి అన్నయ్య అని చెప్పి అడిగినా సరే వాళ్ళు ప్రణతికి నిజం చెప్పకుండా అక్షయ్ అయితే అక్కడికి తీసుకువస్తాడు. ఇక తీసుకురాగానే అక్కడ ఉన్న ప్రణతి ఆ అరేంజ్మెంట్స్ అవన్నీ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది వదిన అని చెప్పి పల్లవి శ్రీయాలను అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న పల్లవి నువ్వేం మాట్లాడుకు, ఇలా నాతో పాటు రా అని చెప్పి తనైతే పెళ్లి పీటల దగ్గరకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసి ప్రణతి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అవని అయితే వాళ్ళిద్దరూ లేరు అంటే నాకేదో అనుమానంగా ఉంది మామయ్య, త్వరగా వాళ్ళకి ఫోన్ చేయండి, లేదంటే మనం వెళ్దాం పదా శ్రీకర్ అంటూ అవని అయితే శ్రీకర్ని తీసుకుని వెళ్తూ వాళ్ళని వెతకడానికి అయితే వెళ్తుంది. ఇక వాళ్ళిద్దరూ కనిపించడం లేదని చెప్పి రాజేంద్ర ప్రసాద్ కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇక ప్రణతి పెళ్ళి అక్షయ్ పార్వతి జరిపించగలరా? Please subscribe.